దానికి పదవీ విరమణ కార్యక్రమంలో ముఖ్యంగా డాక్టర్ శారదమ్మ గారు, వారి హస్బెండ్ బాలసుబ్రహ్మణ్యం గారు, కమిషనర్ గారు, బాలాజీ గారు, ఇంకా చాలామంది వేదిక పైన పెద్దలు ఉన్నారు. వారందరికీ ముఖ్యంగా అందించినటువంటి హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడే చాలామంది పదవీ విరమణ గురించి మాట్లాడుతున్నారు. అసలు నాకు తెలిసి డాక్టర్స్ పదవీ విరమణ అనేదే ఉండదు. మనకుండేటువంటి ఉద్యోగాల్లో అఫీషియల్గా ప్రభుత్వ పరంగా పదవీ విరమణ చేయించినాము, కానీ బ్రతికిన రోజులు పని చేసేటువంటి ఉద్యోగం ఏదైనా ఉందంటే అది డాక్టర్ ఉద్యోగమే. శారదమ్మ గురించి కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాకంటే బాగా మీకే తెలుసు. మా కుటుంబంలో కూడా ఎక్కువ ఏదైనా చిన్న సమస్య ఉన్నా కూడా ఫస్ట్ నా వైఫ్ కావచ్చు, నా అత్తగారు కావచ్చు, అందరూ కూడా మొట్టమొదటిగా ఫోన్ చేసేది శారదమ్మకే. ఎందుకంటే ఈరోజు ఇక్కడే ఈ పట్టణంలోనే చాలా కాలం ఈ ప్రాంతానికి సుపరిచితులుగా, ఈ ప్రాంతంలో ఎన్నో ఏళ్లుగా పర్మనెంట్గా కూడా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ శారదమ్మ గారు అందరికీ కూడా తల్ల నాలుగుగా వెలిగారు. ఇప్పుడే ఈ హాస్పిటల్కి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్లో కానీ ఆమె నిక్కచ్చిగా ఏ రకంగా వ్యవహరిస్తారో మీరే కూడా చెప్పడం జరిగింది. నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, రిటైర్మెంట్ సందర్భంలో పదవీ విరమణ చేసేటప్పుడు ఆ పదవీ విరమణ చేసేటువంటి ఉద్యోగి ఎవరైతే ఉన్నారో ఆమె సర్వీస్ కాలంలో చేసినటువంటి కార్యక్రమాల్లో మంచి కార్యక్రమాలన్నీ కూడా తీసుకొని దాని ఆదర్శంగా మనం ముందుకు వెళ్తేనే ఇంకా మంచి సేవ ప్రజలకు ఇచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. దాన్ని మనం ముఖ్యంగా అలవర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. నేను గతంలో క్యాబినెట్ మినిస్టర్గా పనిచేసినప్పుడు ఇదే హాస్పిటల్లో నాకు ఒక చిన్న సర్జరీ జరిగింది. డైరెక్ట్గా ఆ రోజు ముఖ్యమంత్రి కూడా నన్ను అడిగాడు అయిన తర్వాత పేపర్లో చూసి, ఏది గవర్నమెంట్ హాస్పిటల్లో నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్లో చేసుకున్నావా అని అడిగినాడు. ఆ రోజు ఏరియా హాస్పిటల్ చాలా చిన్నది, అంటే ఎమ్మెల్యేలు మంత్రులు గవర్నమెంట్ హాస్పిటల్లో సర్జరీ చేసుకోరనేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. నాకు తెలుసో తెలియకో, ఎందుకంటే అప్పుడు శారదమ్మ కావచ్చు, డాక్టర్ నాయక్ కావచ్చు, వారిద్దరూ ఉన్నారు. వాళ్ళిద్దరూ ఇక్కడే మేము చేసేస్తామంటే నాకంత ఫస్ట్ టైం నేను ఎప్పుడు సెలైన్ కూడా ఎక్కించుకోలే జీవితంలో. నేను పుట్టినప్పటి నుంచి ఇంతవరకు నాకు.